ఈరోజు ముష్టి ముప్పై సీట్లు కూడా తెచ్చుకోలేని నువ్వు నిన్న జగనన్ననే అతః పాతాళానికి తొక్కుతానంటున్నావు. నువ్వు చంద్రబాబు నాయుడు దగ్గర ఊడిగం చేస్తూ ఈరోజు అధః పాతాళానికి వెళ్ళావు అనేది నిన్న మీటింగ్తో స్పష్టంగా అర్థమైపోయింది.
మీకున్న ఎమ్మెల్యే మీ
మేడం, ఈ రిషికొండ భవనాలు
మేడం మేడం ఒక్క విషయం, మీ టూరి
క్యాండిడేట్ని చేంజ్ చేయడం ఎలా చూస్తారా మేడం?
ప్రారంభించారు, అవి ఆ, పర్యాటక టూరిజానికి సంబంధించినయా లేకపోతే పరిపాలన భవన్?
టెంపుల్ టూరిజంకి సంబంధించి
ఏదండి?
టెంపుల్ టూరిజంకి సంబంధించిన విషయమే. అంటే రాష్ట్రంలో ఉన్న ప్రముఖ దేవాలయాలన్నీ టూరిజం ప్యాకేజెస్లో పెట్టారు, తిరుమలలో మాత్రం పెట్టలేదు.
అవునండి,
ఏంటి కారణం?
ఆల్రెడీ తిరుమలకి అదే కదా చెప్పాను.
సపరేట్గా ఉన్నాయి, చేస్తున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో టూరిజంలో థర్డ్ ప్లేస్ వచ్చాము అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి పర్యాటకులు అధికంగా రావటం, అన్ని ఫెసిలిటీస్ తిరుమలకు ఉండటం వల్ల. సో అదే క్రమాన్ని రాష్ట్రమంతా కూడా ఉండే ముఖ్యమైన టెంపుల్స్ అన్నింటినీ కూడా ఆ విధంగానే పర్యాటకులు వచ్చే విధంగా ఈరోజు ఈ ప్యాకేజెస్ అనేది డిజైన్ చేయడం జరిగింది. అంతకుముందు ఆ సీజన్లో అంటే కార్తీక మాసం వచ్చినప్పుడు పంచారామాలు కానీ అలా ఏ మాసంలో ఆ మాసం సంబంధించిన టెంపుల్స్ని చేస్తూ వచ్చాం. అలా కాకుండా ఎవ్రీడే ఈ రోజు నుంచి కంటిన్యూస్గా ఉండే విధంగా రాష్ట్రంలో ఉన్న అన్ని పర్యాటక ప్లేసెస్తో పాటు ముఖ్యంగా ఆధ్యాత్మికంగా ఉన్న టెంపుల్స్ అన్నింటినీ కూడా భక్తులు దర్శించుకునే విధంగా చేయాలి అని చెప్పి ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది.
మేడం, ఈ రోజు రిషికొండలో ఆ, భవనాలు అనేవి ప్రారంభించడం జరిగింది. అవి టూరిజం భవనాలా లేకపోతే ఆ పరిపాలన రాజధానిలో భాగంగా సీఎం ఉండబోతున్నారు అనేది ఒక త్రీ మ్యాన్ కమిటీ కూడా ఇచ్చింది.
సీఎం గారు క్యాంప్ ఆఫీసా?
అది ఈ రోజు.
ఈరోజు ఋషికొండలో ఆల్రెడీ హరిత రిసార్ట్స్ అని చాలా పాతవి ఉండేవి. వాటి ప్లేస్లో అత్యంత ఆధునీకరించి ఈరోజు వరల్డ్ క్లాస్ లెవెల్ అని చెప్పచ్చు. ఈరోజు ఏడు బిల్డింగ్స్ని నిర్మించడం జరిగింది. అండ్ చాలా శుభదినం ఈరోజు, మంచి టైంలో దాన్ని గృహప్రవేశం కూడా చేయటం జరిగింది. యాక్చువల్గా టూరిజం కోసం అన్ని పర్మిషన్స్ తీసుకొని చాలా అద్భుతంగా ఏడు భవనాల్ని నిర్మించడం జరిగింది. కానీ ఈ మధ్య త్రీ మెన్ కమిటీ ముఖ్యమంత్రి గారు వస్తే మరి పార్టీ కార్యాలయంగా ఎక్కడ ఉంటే బాగుంటుంది అంటే ప్రభుత్వంలో భాగమే ముఖ్యమంత్రి అంటే, పర్సనల్గా కాదు కదా. సో ముఖ్యమంత్రి గారు ఎక్కడుంటే బాగుంటుంది, ఎక్కడి నుంచి పరిపాలిస్తే బాగుంటుంది అన్న క్రమంలో త్రీ మెన్ కమిటీ వైజాగ్లో ఉన్న అన్ని ప్రదేశాలని కూడా సందర్శించారు. దాంట్లో ఇక్కడ ఉంటే బాగుంటుంది అని రిషికొండని ఫైనలైజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డెసిషన్ తీసుకోవాలి, అక్కడి నుంచి పరిపాలించాలా లేదా వేరే ప్లేస్ నుంచి అని. జగన్మోహన్ రెడ్డి గారు అది డిసైడ్ చేస్తే ఇక్కడి నుంచి చేస్తే బాగుంటుంది అని రిషికొండ పరి రిషికొండ నుంచి మరి క్యాంప్ ఆఫీస్గా పరిపాలన స్టార్ట్ అవుతుంది, లేదంటే టూరిజం స్పాట్గానే అది కంటిన్యూ అవుతుంది, టూరిజం రిసార్ట్గానే కంటిన్యూ అవుతుంది.
మేడం, మీరు వెళ్ళి మీరు వెళ్ళి అక్కడ చూసి వచ్చారు కాబట్టి అక్కడ ఉన్న వాతావరణం అది చూస్తే క్యాంప్ ఇది బాగుంటుంది అనే అభిప్రాయం మీకు కలిగిందా?
అది మీరు చూసి చెప్పాలి,
మామూలుగా
మీకు ఇస్తారు కదా విజువల్స్ చూసి చెప్పండి.
అంటే వ్యక్తిగతంగా మీ అభిప్రాయం ఏంటి?
ఎందుకంటే ప్రెస్ వాళ్ళు ప్రతిపక్షాలతో చేరి ఎంత కాంట్రవర్సీ చేశారో మీ అందరికీ తెలుసు.